ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా సిద్ధవటం మండలం పెద్దపల్లి గ్రామ పంచాయతీలో రాజంపేట శాసనసభ్యులు మేడ వెంకట మల్లికార్జున్ రెడ్డి, జెడ్పీ చైర్మన్ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, సిద్ధవటం మండల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మేడా మధుసూదన్ రెడ్డి పలు ప్రభుత్వ కార్యాలయాల ప్రారంభోత్సవ కార్యక్రమాలకు విచ్చేసి రిబ్బన్ కట్ చేసి నూతన సచివాలయం భవనం, రైతు భరోసా కార్యాలయం, వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిద్ధవటం మండల జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Kondareddy.
లక్ష్మీపతే పరామే. బాగా మనస్ఫూర్తిగా కొట్టండి చప్పట్లు. యావత్ భారతదేశంలోకి రావాలి. గురవే నమః. సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం బ్రహ్మానందం పరం ఏకం నిత్యం విమలమచలం సర్వదా సాక్షి గట్టి సరిగా భావాతీతం అది దాన్ని భావాతీతం
ఆడ కొట్టేవాళ్ళు లేని వాళ్ళకి.
నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సంకచ్చే.
గణాధిపాదోనామాని పఠేత్ విద్యారంభే వివాహే చ ప్రవేశే నిక్షమే తదా సర్వకార్యేషు జాయతే. ఓం శ్రీ మహాగణాపతిదేవతాభ్యో నమః. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవ. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవ భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః రంగే సుష్టుభాగస్తనోగహే వసేమ దేవ హితం యదాయుః ఇంద్రో వృద్ధశ్రవాసింద్రభూషా విశ్వవేదాః సత్యనస్తారోరిష్టనేమి సత్యనో భరత్సదాభో. ఓం శాంతి శాంతి శాంతి.